హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను సాటర్డే రోజు vlog అయితే షేర్ చేస్తున్నానండి. దీని ముందు కూడా కొన్ని వ్లాగ్స్ ఉన్నాయి, కానీ కొంచెం ప్రాబ్లం వల్ల నేను అయితే పెట్టలేకపోతున్నాను. త్వరలోనే అవి కూడా పోస్ట్ చేస్తాను. సాటర్డే రోజు ఉదయాన్నే అండి, ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఇంక వెంటనే కూడా ఇంట్లో పనులు అయిపోయిన వెంటనే కూడా మిషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఒకవైపు మా పనులు మేము చేసుకుంటూ ఉన్నాము, మిషన్స్ అయితే వర్క్ అవుతూ ఉన్నాయి. కాకపోతే పెద్ద తలనొప్పి అండి, మిషన్స్ స్టార్ట్ చేసిన తర్వాత వెంట వెంటనే తెగిపోతూ ఉంటాయి, వాటి దగ్గరే పని ఉంటూ ఉంటుంది. సో దానివల్ల ఇంట్లో మనం ఏదన్నా ఎక్స్ట్రా పని చేసుకోవాలి అన్నా కానీ, వంట చేయాలి అన్నా, పూజ చేసుకోవాలి అన్నా చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది అనుకుంటారు కొంతమంది, అవి పెట్టేస్తే వేసుకుంటూ ఉంటాయని. అదేం లేదండి, ఒక 100 సార్లు తెగిపోతాయి అన్నమాట ఒక వర్క్ చేయాలి అంటే. సో దాని తర్వాత అయితే ఇక్కడ నేను బ్లౌజెస్ అయితే స్టార్ట్ చేసేసాను. టైం లేదండి, వెంటనే వీటిని స్టిచ్చింగ్ కూడా పంపించాలన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఫాస్ట్గా వర్క్ అయితే చేసుకుంటున్నాను. అందులోనూ పెట్టింది కూడా హెవీ వర్క్, సో దానివల్ల చాలా లేట్ అవుతుంది. ఇంక అందుకని నైట్ ఒక హ్యాండ్ అయిపోయింది, మార్నింగ్ లేచి అయితే ఇంకొక హ్యాండ్ పెట్టున్నాము. మార్నింగ్ కరెక్ట్గా ఎంతకండి 7:30కు ఏమో స్టార్ట్ చేసాము. ఇప్పటికీ కూడా ఒక హ్యాండ్ కంప్లీట్ అవ్వలేదు. ప్రజెంట్ టైం వచ్చేసి 10 అట్లా అవుతుందన్నమాట. ఇంక ఈరోజు అయితే శనివారం కదండి, సింపుల్గా పూజ చేసుకుందాము అని చెప్పేసి అయితే రెడీ అయ్యాను అనమాట. తలస్నానం చేసేసి ఇంక మార్నింగ్ నుంచి ముగ్గులు ఇవన్నీ ఏం షూట్ చేయలేదు, నార్మల్గా సింపుల్గా షేర్ చేద్దాంలే అని చెప్పేసి రెడీ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశానమాట. ఇంక ఈరోజు మన రోజా మొక్కలకైతే చాలా పువ్వులు పూసాయండి. ఫోన్ ఇంత ఎసరగొట్టాను అనుకుంటారేమో, అక్కడ సోఫా ఉందండి, సోఫాలో వేసానులేండి, మళ్ళీ ఫోన్ కింద పడిపోతుంది అటు ఇటు లాగడంలో అని చెప్పి. ఇంకా చాలా పువ్వులు అయితే పూసాయన్నమాట. దగ్గర దగ్గర ఒక 20 to 30 flowers పూసాయండి, అన్నీ నాటు రోజాలే. ఎంత ఆనందంగా ఉన్నాయో ఆ పువ్వులు చూసిన తర్వాతే అనిపించింది అనమాట, ఈరోజు మంచిగా పూజ చేసుకోవాలి వెంకటేశ్వర స్వామికి, అందులోనూ శనివారం కదా అని. సో ఇంకా కొన్ని చామంతులు కూడా ఉంటే అవి కూడా కలిపి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నా. ఇవి కొంచెం వాడిపోయినట్లు ఉన్నాయండి, అవి పక్కన పెట్టేసి మిగిలినవి అయితే పువ్వులు మన ఇంట్లో పూసినవి అనమాట. కొన్ని కస్తూరి కూడా ఉన్నాయి, ఒక 4-5 ఉంటే మిగిలినవన్నీ కూడా నాటు రోజాలండి, మంచి వాసన వస్తున్నాయి అన్నమాట. సో ఎప్పుడెప్పుడు పూజ చేసుకుందామా దేవుణ్ణి అలంకరించి అని చెప్పి అనిపిస్తూ ఉంది. చాలా ఇష్టం అండి నాకు వీటితో పూజ చేసుకోవాలి అని. దానికోసమే ఒక 5-6 చెట్లు వేశాను, కానీ మన ఇంటి గోడ దగ్గర ఉండేది మాత్రం బాగా గ్రో అయింది. మిగిలినవన్నీ కూడా మేకలు తినేయడం వల్ల వాటి వల్ల అంత ఫాస్ట్గా గ్రో అవ్వలేకపోతున్నాయి. సో వాటికి కూడా ఏదో ఒకటి ఆలోచించి పెద్దగా చేస్తే మనకి ఇంకా కంప్లీట్గా రెగ్యులర్గా కూడా దేవుడికి పువ్వులతో పూజ చేసుకోవచ్చు. సో నిండుగా అయితే పువ్వులు పెట్టేసుకున్నానండి, అందరికీ పెట్టాను. రెగ్యులర్గా ఏంటంటే ఒక 4-5 పూసాయి అనుకోండి, సింగిల్ సింగిల్గా ఒక్కొక్కటి పెడతాను కదా, బట్ ఈరోజు ఏంటంటే అందరికీ కలిపి పెట్టాను అనమాట.
చాలా హ్యాపీ
హ్యాపీగా అనిపిస్తుంది ఇలా పూజ చేసుకునేటప్పుడు. అది కూడా నేను మీకు చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాను కదా, నేను మొక్కలు వేసిందే దేవుని కోసం అని చెప్పి నాటు రోజాలు Pooja చేయాలని నాకు ఎప్పటి నుంచో కోరికండి. ఇవనే కాదు, ఏవైనా కానీ బయట కొనుక్కునే వాటికంటే కూడా మనం ఇంట్లో పండించుకుంటాం కదా, పండించుకోవడం కాదు పూయిస్తాం కదా పువ్వులు. సో వాటితో పూజ చేయాలని ఇష్టము. రెంట్ హౌసెస్లో ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న బకెట్స్లో అట్లా వేసి మందారాలు కూడా పెంచేదాన్ని. బట్ ఫైనల్గా కావలసిన పూలు అయితే వస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఇంకా కొన్ని చెట్లు అయితే తీసేసాం కానీ లేదంటే అసలు మనకి పువ్వులకైతే కొరత లేదండి ఈ హౌస్ దగ్గర. కాకపోతే అప్పుడప్పుడు మేకలు వస్తున్నాయి, వాళ్ళకు కూడా కొంచెం చెప్పుకోవాలన్నమాట. ఇంటి ముందు అంతా కూడా గలీజ్ చేసేస్తున్నాయి తినేసి మొత్తం. సో ఇంకా హ్యాపీగా పూజ చేసుకుంటున్నా. తులసిమాల తెప్పించుకున్నాను సురేష్ గారి చేత. ఇంకా పిండి దీపారాధన చేయాలి అంటే టైం లేదండి. సో ఇంకా అందుకని సరేలే ఈసారి తులసిమాల అవి పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకుందాము, నైవేద్యం పెట్టేసుకొని అని చెప్పి పిండి దీపాలు అయితే ఏం చేయలేదు ఈసారికి. నెక్స్ట్ వీక్ అయితే చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. బాగుంటుందండి వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకున్నాము అంటే, అంటే వ్రతం అలాగని కాదు కానీ శనివారం అట్లాగా మనకి వీలైనన్ని పిండి దీపాలు అలా పెట్టుకున్నాం అనుకోండి, నాకెందుకు అండి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అండ్ చాలా వరకు కూడా సెట్ అయింది అనిపించింది అనమాట నాకు. నేను ఒక 2 years నుంచి మనం ఇల్లు కొనక ముందు స్టార్ట్ చేశాను వ్రతం అని. అలా ఏం మొక్కుకోలేదండి, ఇలా పిండి దీపాలతో పూజ చేస్తాను అని మాత్రమే మొక్కుకున్నాను. ఆ వ్రతం గురించి అంత నిష్టగా నేను చేయలేనని నాకు తెలుసు కాబట్టి అలాంటి పెద్ద పెద్ద కోరికలు అంటే అలాంటి పెద్ద పెద్దవి అంటే చెప్పుకోకుండా నార్మల్గా ఇలా చేసుకుంటాను అని చెప్పాను. సో అలాగే నాకు వీలైనప్పుడు అంతా కూడా చేసుకుంటూ వస్తూ ఉంటానండి. త్వరలోనే ఇంకా తిరుపతికి కూడా వెళ్ళాలి అనుకుంటున్నాను. వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇల్లు కొనేసాము, సో కోరికలు కూడా తీరిపోయాయి కాబట్టి. సో ఇంకా తులసిమాల వేసి పెడదాం అనుకున్నానండి. ఇక్కడ ఏంటంటే గ్రిప్ సరిగా ఉండదన్నమాట. అప్పటికి మేము ఏం చేసామంటే ఇల్లు అంటే మనం ఇక్కడ చేరే ముందు చిన్న గ్రానైట్ కూడా అంటించామండి. అయినా కానీ గ్రిప్ సరిపోదన్నమాట. పువ్వులు పెట్టేటప్పుడు కూడా కొంచెం ముందుకు పడిపోతాయి. ఇంకొంచెం ముందుకు జరిపి కనుక అంటించి ఉంటే తులసిమాల కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, సో దానివల్ల ఆ ఫ్రేమ్స్ అనేవి అంత వెయిట్ని అయితే మోయలేకపోతున్నాయి. ఇంక అందులోనూ కొంచెం చిన్నగా ఉందన్నమాట, ఎంత సాగదీసినా కానీ రావట్లేదు. ఇంక అందుకని నేనైతే కొంచెం ఇట్లాగైతే వేసాను అనమాట. వేసేసి మధ్యలో అయితే పువ్వులు పెట్టాను. ఒక 2 తులసి దళాలు పెట్టినా కానీ చాలా బాగుంటుందండి. అప్పటికి నేను సురేష్ గారిని తెమ్మని చెప్పలేదు, లాస్ట్ వీక్ తీసుకొద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయామన్నమాట. ఇంక ఈసారి సురేష్ గారే పొద్దునే పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టడానికి వెళ్ళి ఇంకా తీసుకొచ్చేసారనమాట. సరేలే అని చెప్పి ఇంకా మంచిగా పూజ కూడా చేసుకుంటున్నా. పువ్వులు కూడా ఉన్నాయి కదా అని కొన్ని పువ్వులు కూడా తీసుకొచ్చారు. ఆయన తీసుకురావడం కూడా కొంచెం నాటు రోజాలు, చామంతులు అవి తీసుకొచ్చారనమాట. సో ఇంక అన్నింట్లో పూజ చేసేస్తూ అండ్ ఉర్లి కూడా సర్దుతూ ఉన్నాను. బాగుంటుంది కదా హాల్లో పెడితే అని చెప్పి. ఇవన్నీ కూడా నేనేదో సెంటిమెంట్స్ అలా అని కాదు కానీ సో ఇలాంటివి చూసినప్పుడు చాలా పాజిటివ్గా ఉంటుందండి ఇంట్లో. సో అందుకని నేను ఫాలో అవుతూ ఉంటాను.
ఇదంతా కూడా నేను పూజ అయిపోయిన తర్వాత షూట్ చేశానండి. పూజ దగ్గర ఇంకా రెగ్యులర్గానే కదా, అండ్ పూజ చేసేటప్పుడు వీడియో తీసాను అనుకోండి, కొంచెం దేవుడి దగ్గర అంత ఫోకస్ ఉండట్లేదు. అందుకని పూజ చేసేటప్పుడు అయితే వీడియో ఆఫ్ చేసేసుకొని మనశ్శాంతిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఈ పనులు చేసేటప్పుడు అయితే మళ్ళీ vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. 1 వీక్ నుంచి 10 డేస్ నుంచి అడుగుతూనే ఉన్నారనమాట. ఇక్కడ తాబేలు ఉంది కదా, అది పెడదాము క్రిస్టల్ని, మంచిదంట. అది కూడా బయటకి చూడకుండా మన ఇంట్లోకి చూస్తే చాలా మంచిదంట అని చెప్పి అంటూ ఉన్నారు. వద్దులే నేను లోపల పెట్టేశాను. అంటే ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేస్తే అంటే రెగ్యులర్గా కాదు, అట్లీస్ట్ మనం వీక్లో ట్వైస్ అయినా కానీ వాటర్ అది చేంజ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటే బాగుంటుందండి. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు తగలడము పాడేయడము అలా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఎక్కడెక్కడ ఉర్లి కానీ ఇవన్నీ కూడా రీసెంట్గా పెట్టట్లేదు, ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటప్పుడు పెడుతున్నా. ఇంకా దీన్ని కూడా పెట్టలేదనమాట. ఇంక సురేష్ గారు ఒకటే అడుగుతా ఉన్నా, అండ్ ఈరోజు ఉర్లి పెట్టాను కదా, ఇంక వెంటనే పెట్టు పెట్టు అనేసరికి ఇంకా తీసేసి నీట్గా కడిగి పెట్టేసున్నాం. ఒకసారి మళ్ళీ కడిగేసి బొట్లు పెట్టి అందులో వాటర్ పోసైతే పెడుతున్నా. ఇది కూడా చాలా ఇష్టంగా తెచ్చుకున్నానండి. కాకపోతే కొన్ని రోజులు పెట్టిన తర్వాత మళ్ళీ అంటే సరిగ్గా చేయలేకపోవడం, పిల్లలతో కొంచెం గోల అలా ఉండేసరికి పక్కన పెట్టేసాను అనమాట లోపల. ఇంకా సురేష్ గారు వల్ల ఈరోజైతే పెడుతున్నా. ఇలా ఉంటుంది కదండి, చాలామంది పెట్టడం నేను చూశాను. బయట వైపు చూడకూడదంట, నాకు తెలీదు, సురేష్ గారు అన్నారు మన ఇంటి లోపలికి చూసేలాగా కనుక పెట్టుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుందంట. సో ట్రై చేయండి, నాకు తెలిసింది నేను చెప్తున్నా, మీకేమన్నా తెలుసున్నా కానీ నాకు చెప్పండి మంచి పాజిటివ్ టిప్స్ అనేవి. అండ్ కొంతమంది కొన్ని కొన్ని టిప్స్ అనేవి చెప్తూ ఉన్నారు రీసెంట్ టైమ్స్లో, నేను కొంచెం మనశ్శాంతి లేదు అది ఇది అని చెప్పేసరికి మీ అందరివి కూడా నేను ఫాలో అవుతున్నాను. ఎగ్జాక్ట్గా మీరేవైతే ఫీల్ అవుతున్నారో నేను కూడా అలానే ఫీల్ అవుతూ ఉన్నానండి వాటి గురించి. సో వెంటనే అన్నీ కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం అయితే చేసుకుంటూ వస్తాను. సో ఇంకా ఆ పని అయితే అయిపోయింది కదండి. ఇంకా లంచ్ దగ్గరకైతే వచ్చేసాను అనమాట. ఈరోజు శనివారం కాబట్టి మనకి ఖచ్చితంగా గుర్తొచ్చేది పప్పు కానీ సాంబార్ కానీ లేదంటే పప్పుచారు కానీ కదా. సో నేను కూడా ఈరోజు అయితే పప్పులాగా పెట్టేద్దాము అని చెప్పేసి అయితే రెడీ చేసుకుంటున్నా. ఆల్రెడీ కొంచెం కందిపప్పు అయితే ఫ్రై చేసి పెట్టేసుకొని నానబెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇందులోకి వచ్చేసి అప్పడాలు ఉన్నాయండి, అప్పడాలైనా వేయించేసుకొని తినేస్తామన్నమాట ఆ లంచ్ టైంకి అయితే. మా ఇంట్లో ఫేవరెట్ పప్పుచారు. కాకపోతే రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా చెయ్యట్లేదులేండి, వీక్లో కొంచెం హడావిడి ఎక్కువైపోతూ ఉంటుంది. పిల్లలు ఏంటంటే స్కూల్లో పప్పు అలాంటివి పెట్టామంటే అంత ఇష్టంగా తినరు, వామిట్ చేసినట్లు ఉంటుంది. అందుకని చెప్పేసి పప్పు అవి ఎక్కువ పెట్టకుండా వాళ్ళకి నచ్చేవి టమాటా కర్రీ కానీ కొంచెం పుల్లగా అలా ఉండింది అనుకోండి తినడానికి ఈజీగా ఇష్టపడుతున్నారు, తాలింపులు అలాంటివి తింటారనమాట. సో అందుకని పప్పుచారు, పప్పు అవి ఇంట్లో ఉన్నప్పుడే చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు ఇంకా తప్పక చేసేసాను అనమాట. కొంచెం మామిడికాయ కూడా ఉంటే అది కూడా యాడ్ చేశాను, బాగుంటుంది అని చెప్పి. సో మిగిలింది అయితే నేను తినేస్తాను, భలే ఉంటుంది పచ్చి మామిడికాయ. సో ఇంకా వాటర్ అయితే పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట లంచ్లోకి. ఆల్రెడీ రైస్ అయితే ఇంకా కుక్కర్లో పెట్టేశాను. ప్రజెంట్ అయితే కరెంటు ప్రాబ్లం లేదండి, 2 months నుంచి భలే విసిగించింది కదా. ప్రజెంట్ అయితే అంతా ఓకే, మాకు నార్మల్గా ఏం పోదు. ఇక్కడ ఏంటంటే లైన్స్ అవి చేంజ్ చేయడం, రోడ్స్ అవి ఎక్స్టెండ్ చేయడం వల్ల ఒక 2 months అయితే అలా చేశారనమాట. సో అది ఎంత పెద్ద వర్షమైనా కానీ ఎప్పుడూ కరెంట్ పోవడం అలాంటి సమస్య లేదండి, బాగానే ఉంటుంది. సో ఫైనల్గా ఇంకా పప్పుచారులో తాలింపు కూడా వేసేస్తూ ఉన్నాను. అండ్ ఈ లోపు అయితే నేను కొంచెం రెడీ అయిపోయి వీడియో కూడా షూట్ చేశాను అనమాట, గోల్డ్ కలెక్షన్ అని చెప్పి. నా దగ్గర ఉండేది కొంచెం రీసెంట్ టైమ్స్లో బ్యాంక్లో ఉండే దాన్ని మళ్ళీ విడిపించి అండ్ కూడా గోల్డ్తో అవసరం వచ్చిందనమాట. ఇంకా అందుకని బ్యాంక్లో పెట్టేసేద్దాము అని చెప్పి ఈ లోపు అయితే గోల్డ్ కలెక్షన్ షేర్ చేద్దాము. అది కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే మిస్ చేశాను అనమాట. సో మళ్ళీ వ్లాగ్స్లో అయినా కానీ పెడతానులేండి, అంత పెద్దగా ఏం లేదు, ఉన్నవన్నీ కూడా సేల్ చేశాను ఆ హౌస్ కోసం అని చెప్పి. బట్ నా దృష్టిలో ఏంటంటే హౌస్ కంటే కూడా నాకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, సారీ బంగారం కంటే కూడా హౌస్ చాలా ఇంపార్టెంట్ అనిపించింది కాబట్టి ఆ టైంలో నాకు ఏది వాల్యుబుల్ అనిపించలేదు. నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు ఉన్నవన్నీ కూడా తీసేసుకొని ఫైనల్గా ఇల్లు అయితే కొనుక్కున్నామండి. చిట్స్ అని అన్నీ ఉన్నాయన్నమాట. ఒక 1 or 2 years అయితే ఫుల్ స్ట్రగుల్ అవ్వాలని మాకు తెలుసు, భయం వేసింది కూడాను. సో ఫైనల్గా ఆ 1 year 2 years struggle అయితే కంప్లీట్, అంటే ఆ డెడ్ లైన్ ఏదైతే ఉందో అదైతే కంప్లీట్ అయిపోయినట్లు ఆల్మోస్ట్. ఇంకొంచెం అంత ప్రెజర్ లేకుండా అయితే ఉంటుంది, కానీ తప్పదులేండి కొన్ని ఇయర్స్ ఇంకా ఉంది, ఇంకొక 3-4 years కష్టపడాలి గట్టిగా, అప్పుడే కొంచెం మనం రిలాక్స్ అవ్వగలం. అప్పటి వరకు కూడా రిలాక్స్ అవ్వడానికైతే లేదు. సో మిగిలిన విషయాలన్నీ కూడా మళ్ళీ నేను మీతో మాట్లాడతాను. లంచ్ అయితే పప్పు రెడీ అయిపోయిందనమాట. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా అయితే ప్రిపేర్ చేశాను. హలో అండి, అందరికీ నమస్కారం. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 1:30 దాకా అవుతుందండి. ఇంకా గోల్డ్ కలెక్షన్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా, సో దాని గురించి అయితే వీడియో తీశాను. సో అందుకనే కొంచెం రెడీ అయ్యాను అనమాట. రెడీ అవ్వడం అంటే నార్మల్గానే ఇంక వెంటనే జడ కూడా దువ్వుకోలేదు, టైం అయిపోతుంది అని చెప్పేసి. గోల్డ్ కలెక్షన్ అయితే మోస్ట్లీ వ్లాగ్ అంటే ముందైనా రావచ్చు, లేదంటే నెక్స్ట్ అయినా రావచ్చు.
సో చూస్తాను ఎప్పుడు వీలవుతుందో. అంటే దాంట్లో కొంచెం ప్రమోషన్ వీడియో ఉందండి, దాన్ని కొంచెం రివ్యూకి పంపించి వాళ్ళు యాక్సెప్ట్ చేసి అట్లీస్ట్ ఒక 5 days అయినా పడుతుంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి. సో వెంటనే కూడా మీకు రిలీజ్ చేస్తాను. నా దగ్గర ఏం పెద్ద గోల్డ్ అయితే ఏం లేదులేండి, కాకపోతే ఉన్న వాటినే రీసెంట్గా ఒక నెక్లెస్ తీసుకున్నాను, ఓల్డ్వి కొంచెం ఉన్నాయి, అవి చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇంకా వీడియో తీసాను అనమాట. ఉండింది కానీ ఇంకా హౌస్ కోసం అని చెప్పి చాలా వరకు సేవింగ్స్ అయితే చేస్తూ ఉంటానండి నేను. గోల్డ్ చాలా రోజుల తర్వాత తెలుసుకున్నాను అనమాట. అప్పట్లో ఏంటంటే నా ఎర్నింగ్ అప్పట్లో ఖర్చులు తక్కువ ఉండేవి, మనకి హౌస్ లేదు. సో దానివల్ల ఏంటంటే చాలా ఎక్కువ మనీని అయితే నేను సేవ్ చేసుకునేదాన్ని. అండ్ దాన్ని ఏంటంటే నేను అంటే హౌస్ కోసమనే దాచిపెట్టుకున్నానే తప్ప గోల్డ్ మీద అట్లా ఇన్వెస్ట్ చేస్తున్నానంటే నాకు ఎక్కువ మనీ అయితే ఎక్స్ట్రా యాడ్ అయ్యి ఉండేది అనమాట. గోల్డ్ రేట్ అప్పట్లో ఎంత అండి, 3500 4000 ఉండేది 5 years back. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి నాకు ఇన్కమ్ ఉండింది. ఒక 1 year తర్వాత ఇంకా చాలా ఇన్కమ్ అయితే జనరేట్ అవుతూ ఉండింది. బట్ ఆ టైంలో నేను ఏంటంటే అంత సేవింగ్స్లో అని చెప్పి అనుకున్నానే తప్ప గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి అమౌంట్ డబుల్ అవుతుంది ఈ థాట్ అంతా రాలేదు. సో కొద్ది గొప్ప అయితే సేవ్ చేసుకుంటూ వచ్చాను. కానీ దాని తర్వాత ఇంటి కోసం సేల్ చేసేసాను. అండ్ తర్వాత రీసెంట్గా బిజినెస్ కోసం అని చెప్పేసి కొంచెం సేల్ చేసేసాను. సో ఇప్పుడైతే కొంచెం ఏంటంటే అండి ఆల్మోస్ట్ అన్నీ బయట ఉన్న అప్పులు అయితే క్లియర్ చేసుకుంటూ వచ్చేసాము ఈ 2 yearsలో. ఇంకా మనకి బ్యాంక్ లోన్ ఒకటే ఉంటుంది, దాంట్లో కొంచెం మోతాదు అయితే ఎక్స్ట్రా పే చేసుకుంటూ మిగిలిందైతే నేను కొంచెం ఎక్కువ కష్టపడి మంచిగా గోల్డ్లో సేవ్ చేసుకుందాము, పాప ఉంది కాబట్టి తనకి కొంచెం కావాల్సి ఉంటుంది కదా, సో అట్లయితే అనుకుంటున్నాను అనమాట. బట్ వెంటనే ఇంకా అమ్మేసేయాల్సి వచ్చింది. మళ్ళీ 2 years నుంచి దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని ఉండే, కాకపోతే ఇంకా మిషన్స్ వల్ల మళ్ళీ సేల్ చేసేసాను అనమాట. ఇంకా వాటిలోనే కొంచెం కొంచెం సేవ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఈ రీసెంట్ 2 yearsలో కొంచెం బెటర్ అని అనిపిస్తుందండి. ఇన్ని పెట్టుకుని బాధ్యతలు దాంట్లో కూడా కొద్దిగా గొప్ప గోల్డ్ కొనుక్కోను అంటే గ్రేట్ అనే చెప్పచ్చు. ఆడవాళ్ళకి గోల్డ్ మీద, నాకేం గోల్డ్ మీద అంత ఇంట్రెస్ట్ లేదండి, కాకపోతే ఉన్న వాళ్ళకే వాల్యూ అన్నట్లు అలా అనమాట. ఒకప్పుడు ఏవైతే లేవని బాధపడ్డానో ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటున్నాను కదా, హ్యాపీ ఫీల్ అవుతా అండ్ బాగుంటుంది ఆ ఫీల్ అనేది. ఇంకా అంతకు మించి నేను <laughs> డైరెక్ట్గా మీతో చెప్పలేను, అర్థం చేసుకుంటారు. అండ్ మెయిన్లీ ఏంటంటే ఫ్యూచర్కి బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుంది. లేని వాటి కోసం కాదండి, ఉన్న దాంట్లో ఆ చీరలు కనో 1 గ్రామ్ జ్యువెలరీ కనో ఉన్న వాళ్ళు కొనుక్కున్నా ఓకే, కానీ మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, మళ్ళీ నన్ను మిడిల్ క్లాస్ అంటే కొడతారు మీరు, నేను కూడా మిడిల్ క్లాసేనండి, ఒక రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఏదో చేసుకుంటున్నా, మళ్ళీ దానికి కూడా తిట్టేస్తున్నారు మిడిల్ క్లాస్ అంటే కొట్టేస్తామని. హెవీగా శారీస్ కొనడము వాటికైతే అసలు ఇన్వెస్ట్ చేయనండి. ఇంకా పిల్లలకి కూడా మినిమల్గా ఏ ఫెస్టివల్స్కి అయితే తీసేవాళ్ళు ఆ ఫెస్టివల్స్కే తీసిస్తాను. అండ్ ఆ కొంచెము గొప్ప ఏంటంటే ఆ 1 గ్రామ్ జ్యువెలరీకి అలాంటి వాటికి ఇన్వెస్ట్ చేయను, అవి కూడా తీసుకుంటే తక్కువ కాస్ట్లో యూజ్ అయ్యేలాగా తీసుకుంటాను అనమాట. సో అదనమాట నా థాట్ ప్రాసెస్ అయితే. వాటిలో ఏమొస్తుందో 1 గ్రామ్ కొనుక్కున్నా కానీ యూజ్ అవుతుంది కదా అనే థాట్లో ఉంటాను కాబట్టి కొంచెం బెటర్గానే అనిపిస్తుంది. సో తొందరలోనే ఒక 5 డేస్లో నేను మీకు వీడియో అయితే రిలీజ్ చేస్తాను. సో ఇప్పుడైతే వెళ్ళి కొంచెం ఎడిటింగ్ ఉందన్నమాట, అది చేయాలి. అండ్